హాయ్ హలో అందరికైతే గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి అయితే చూడండి ఇంట్లో ఇళ్ళల్లోకి నీళ్ళు ఎలా వచ్చాయో. మా మా ఆంటీ వాళ్ళ ఇంట్లోకి అయితే వాటర్ ఫుల్గా వచ్చేసి వాళ్ళైతే ఇంట్లో ఉండలేని పరిస్థితిలో ఉందన్నమాట. ఈ వాటర్ మొత్తం క్లియర్ అవ్వాలంటే టూ are three days పట్టిద్ది. ఆల్రెడీ ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చున్నాయి, ఇంకా వర్షాలు పడుతున్నాయి. ఇంకెప్పుడు ఖాళీ అవుతుంది, వాళ్ళు ఎప్పుడు ఇంట్లోకి వెళ్తారు? ఆల్రెడీ వాళ్ళైతే సగం సామాన్లు తడిసిపోయి, ఎందుకు అంటే నైట్ ఎడతెరిపి లేకుండా వర్షం అయితే పడిందనమాట. అలా పడడం వల్ల ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా అసలు ఖాళీ లేకుండా వర్షం పడడం వల్ల ఏంటంటే ఇంట్లోకి ఫుల్గా వాటర్ వచ్చేసాయి అనమాట. చూశారు కదా, గదులు అయితే ఫుల్గా నిండిపోయి సామాన్లు, వాషింగ్ మిషన్ ఇవన్నీ తడిసిపోయాయి అనమాట. చూడండి గిన్నెలు గిన్నెలు బకెట్స్, బియ్యం అన్నీ చూడు, అన్నీ అక్కడ అన్నీ తడిసిపోయేసాయి అనమాట. అంత దారుణమైన పరిస్థితి అయితే ఉంది, చాలా దారుణంగా ఉంది. చూడండి వాటర్ ఇంటి చుట్టూ చుట్టేసినాయి అనమాట. వాటర్ అయితే వాళ్ళు ఖాళీ చేసేసి వచ్చి బయట ఎక్కడో రూమ్ తీసుకొని ఉంటున్నారనమాట. నైట్ అయితే నీళ్ళల్లోనే ఉన్నారు వాళ్ళు. మేబీ వాటర్ క్లియర్ అవ్వడానికి టూ are three days పట్టిద్ది కాబట్టి అని చెప్పేసి వాళ్ళు ఈ వర్షం ఇంకా ఫైవ్ డేస్ ఉందని అంటున్నారు కదా అని చెప్పి వాళ్ళు బయట రూమ్ తీసుకొని సామాన్లన్నీ అక్కడికైతే షిఫ్ట్ చేసుకున్నారనమాట. చూడండి ఎంత దారుణమైన పరిస్థితో. ఇలా జరుగుతున్నా సరే మాకు మా అధికారులు ఎవరైనా వచ్చి కూడా ఇలా చూడడం కానీ చేయడం జరగట్లేదు అనమాట. చూసి ఏంటి వీళ్ళ పరిస్థితి ఇలా ఉంది అనేసి కూడా కనీసం చూడను కూడా చూడడం లేదు. ఏదో వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారులే అని చెప్పేసి అలా వదిలేస్తారనమాట. ఇంత దారుణమైన పరిస్థితి. ఇలా ఉంటే రోగాలకి కొదువే ఉందన్నట్టు రోగాలు అయితే ఫుల్గా వచ్చేస్తాయి అన్నమాట. ఆల్రెడీ ఇప్పుడు జ్వరాలతో ఇబ్బంది పడుతూనే ఉన్నారు అందరూ. కీళ్ళ నొప్పులు, చికెన్ గున్యా జ్వరం, డెంగ్యూ జ్వరం ఇలాంటి జ్వరాలు వస్తూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతాయి. చూడండి అసలు వాటర్ ఎలా వచ్చేస్తున్నాయో. వాళ్ళు సామాన్లు కూడా ఆల్రెడీ అందులోనే ఉండిపోయినాయి. ఆ సామాన్లు కూడా తీసే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే నైట్ నిద్రలో ఉన్నప్పుడే ఆ వర్షం ఏకదాటిగా వచ్చి ఇంట్లోకి నీళ్ళు వచ్చిందా కూడా వాళ్ళు చూసుకోలేదన్నమాట, పడుకొని ఉన్నారు. సో వాటర్ వచ్చేసరికి ఇంత దారుణమైన చూడండి, మొత్తం బీరువా అన్నీ తడిసిపోయాయి అన్నమాట. ఇంకేమున్నాయి, సామాన్లే సగం తడిసిపోయాయి, అన్నీ బయటికి తీసుకొచ్చుకున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అండి అసలు. ఈ వర్షాల కారణంగా ఎంత ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుందో చూడండి మీరే.
హ్మ్.
మా పరిస్థితి పోయినసారి ఈవో గారికి పెట్టాను, నీళ్ళు పోయే మార్గం లేదు, కాలువలు పూడు పూడుపులు తీయండి, నీళ్ళన్నీ వచ్చేసి పక్క ప్లాట్ ఖాళీగా ఉంది, ఆ పక్క ప్లాట్ వాళ్ళకి కూడా చెప్పి మట్టి తోలించమని ఒక నోటీస్ ఇవ్వండి అని ఈవో గారికి లెటర్ పెట్టాను. తర్వాత వీడియో పంపించాను, అన్నీ పంపించాను. కానీ ఆయన స్పందించలేదు. పాప పూడిపోయిన కాలువలు తీస్తే మాకు ఇంత బాధ లేకపోయినా ఆ కాలువలు తీసిన పాపం లేదు, ఆ చెత్త తీసే పాపం లేదు. ఇక్కడ అంగన్వాడీ నడుస్తుంది, ఆ పిల్లలకి డెంగ్యూ జ్వరాలు వచ్చాయి, దాని గురించి పట్టించుకోలేదు. ఈ సుందరీ నగరంలో కాలే పెట్టలేదు ఆయన. ఈ సుందరీ నగరంలో కాలే పెట్టలేదు. ఎవడలా చేస్తే మాకెందుకు, మాది మాకు ఉందలే, మాకు ఆదా మాకు.
చూసారు కదా ఎంత దారుణమైన పరిస్థితో. మా ఛానల్ గట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి వీడియోస్ షేర్ చేయండి. బయట తెలియాలి కదా, చాలా దారుణమైన పరిస్థితి. నచ్చితే లైక్ చేయండి.